రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాడు అని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే అసలు ఇప్పుడు రాజన్న రాజ్యం ఉందా లేదా? ఇప్పుడు రాజన్న రాజ్యం ఎక్కడ కనిపిస్తుంది? రాజశేఖర్ రెడ్డి గారి ఆనవాలు ఈ ప్రభుత్వంలో కనిపిస్తున్నాయా? రాజశేఖర్ రెడ్డి ఆశయాలు ఈ ప్రభుత్వం నిలబెడుతుందా లేదా అనే విషయానికి మాట్లాడుతున్నాను నేను. రాజశేఖర రెడ్డి గారి వారసులం వారసులం అని చెప్పుకుంటే సరిపోదు. రాజశేఖర రెడ్డి గారి పనితీరు కూడా మీ పనితీరులో కనిపిస్తే అప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు అవుతారు. రాజశేఖర రెడ్డి గారు రైతుని రెత్తిన పెట్టుకున్నాడు, రైతే రాజు అన్నాడు, నేను రైతు పక్షపాతినేని గర్వంగా చెప్పుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయము ఒక పండుగ, కానీ ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వంలో వ్యవసాయము దండగ. ఎంతమంది అసలు వ్యవసాయమే మానేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అద్భుతంగా వ్యవసాయం నడిచింది, ఒక పండగలాగా నడిచింది, ఒక సంక్రాంతి లాగా నడిచింది. ప్రతి పంట వచ్చినప్పుడల్లా ఒక సంక్రాంతి లాగా ఉండింది. ఇప్పుడుందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సబ్సిడీలు ఇచ్చారు, అసలు ఇప్పుడుందా? ఇన్పుట్ సబ్సిడీ ఉందా? ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ ఉందా? డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ ఇచ్చి ప్రోత్సహించారు కాబట్టే కదా ఆ రోజు వ్యవసాయం పండుగ అయింది. కనీసం ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ అయినా ఉందా? పంట నష్టపోతే రైతుకు పంట నష్టపరిహారం ఇయ్యాలి అన్న ఇంగితం కూడా ఈ ప్రభుత్వానికి లేకపోతే ఇది రైతు రాజ్యం ఎలా అవుతుంది? ఇది రాజశేఖర్ రెడ్డి గారి సుపరిపాలన ఎలా అవుతుంది? రాజశేఖర్ రెడ్డి గారు పేదింటి బిడ్డల్ని కడుపులో పెట్టుకున్నాడు. పెద్ద పెద్ద చదువులు చదవాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెడితే ఎంతమంది బిడ్డలు ఆ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేశారు. ఇప్పుడుందా ఫీజు రీయింబర్స్మెంట్? ఇప్పుడుందా బిడ్డలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా? అసలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా లేదు కదా. అసలు కన్న తల్లిదండ్రులే అప్పు సొప్పు చేసి బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగం వస్తుంది అన్న భరోసా కూడా ఇప్పుడు లేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఎలాగో లేవు, ఉద్యోగాలు ఎలా రారు? కనీసం ప్రభుత్వ ఉద్యోగాలైనా వేస్తారా అంటే అది కూడా లేదు. 30 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా వాటిని భర్తీ చేయరు. ఏమంటే గ్రామ పంచాయతీకి వాలంటీర్లను వేసాము, అవే మా ఉద్యోగాలు అంటున్నారు. సగం మందికి అవి పర్మనెంట్ కూడా కాలేదు. మరి మీరు ఎవరిని ఆదుకుంటున్నట్టు? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి పాలన? దీనికి దానికి పొంతన ఏముంది? అసలు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికారు. ప్రజల మధ్య బ్రతికినంత కాలం, ఉన్నంత కాలం ఏదైనా ఏ కార్యక్రమం చేసినా బిడ్డ నాకు ప్రజల మధ్య ఉంటే నాకు ఇక ఏ ఆలోచన రాదు, చాలా సంతోషంగా ఉంటుంది అని గర్వంగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు నియంతల్లా తయారైపోయారు. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు. అసలు ప్రజలెవరూ మీ దగ్గరికి రావడానికి వీల్లేదు. మీరా ప్రజల దగ్గరికి వెళ్ళరు. ఎలక్షన్లు వస్తే ఇప్పుడు బయటికి వస్తున్నారు. కనీసం మీ ఎమ్మెల్యేలకు కూడా మీరు కనిపించరు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో రోజుకు కనీసం 30-40 ఎమ్మెల్యేలను కలిసేవాడు రాజశేఖర రెడ్డి గారు. ప్రజా దర్బార్ అని దర్బార్ దర్బారే నడిపేవాడు రాజశేఖర రెడ్డి గారు. ఎవరైనా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కలవాలంటే నేరుగా వాకిన్, నేరుగా వెళ్ళి కలిసేవారు. ఉందా స్వేచ్ఛ ఇప్పుడు? కనీసం ఎమ్మెల్యేలకు, మీ ఎమ్మెల్యేలకే లేదు కదా. ఇదే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన.